జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి.
జై శ్రీరామ్.
ఈరోజు రామయ్య కళ్యాణం చూడడం కోసం మా క్వార్టర్స్ ఆడవాళ్ళం అందరం కలిసి వెళ్తున్నామండి. ఇదైతే దొరగారు మాకు ఆరి దొరగారు బస్సు అయితే వేయించారు. కానిస్టేబుల్ మల్లేష్ గారు రిక్వెస్ట్ ద్వారా ఈ బస్సు అయితే వేయించారండి. మేమందరం చాలా సంతోషంగా ఇంకా ఆడవాళ్ళం అందరం కలిసి బస్సులో అయితే రామయ్య కళ్యాణంకి బయలుదేరాము. కాస్త దగ్గరలో ఉన్న ఆడవారు ఎక్కువగా ఉండడం వల్ల బస్సు అయితే వేయించారు. పిల్లలు పెద్దలు అందరితో కలిసి అయితే మేము రామయ్య కళ్యాణంకి వెళ్తున్నామండి.
జై శ్రీరామ్.
చూస్తున్నారా, పిల్లల నోట ఒకే మాట, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మారు మోగిపోయింది ఈరోజు బస్సులో జై శ్రీరామ్ అనే మాటతో. ప్రతి సంవత్సరం కూడా మేము వెళ్తామండి.
మారు మోగిపోతుంది.
క్వార్టర్స్ ఎక్కడ ఉన్న పోలీస్ క్వార్టర్స్ ఖచ్చితంగా రామ మందిరం అయితే ఉంటుంది. ఫస్ట్ అక్కడే ఉండేవాళ్ళం క్వార్టర్స్. ఆ క్వార్టర్స్ పాత అయిపోవడం అది ఇంకా ఎరగొట్టేశారన్నమాట. కానీ రామ మందిరం మాత్రం అలానే ఉండిపోయింది. ప్రతి సంవత్సరం ఇంకా కళ్యాణానికి అయితే మేము వెళ్తాము అందరం కలిసి. మా క్వార్టర్స్లో ఇలా ఆనందంగానే ఉంటుందండి, ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఏదైనా చేసుకుంటాము.
జై శ్రీరామ్.
ఎప్పుడెప్పుడు కళ్యాణంకి వెళ్దామన్నంత ఆనందంతో బయలుదేరుతున్నాం మేమందరం కూడా.
జై శ్రీరామ్.
అందరి నోట ఒకే మాట, జై శ్రీరామ్. బస్సు అయితే బయలుదేరిందండి. ఇంకొచ్చేసామండి. చూస్తున్నారా సెట్టింగ్ ఎంత బాగా చేశారో మా సిబి గారండి. చూస్తున్నారండి అలంకరణతో రామయ్య కళ్యాణానికి ఈ అలంకరణ ఎంత బాగా చేశారు చూస్తున్నారా. ఎంత జనం వచ్చారు చూడండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా, అటు ఉన్న ఊర్ల వాళ్ళు కూడా వచ్చారండి ఇక్కడికి. చూస్తున్నారండి. ఇంకా మేమైతే గుళ్ళోకి వెళ్ళి రాముడిని అయితే దర్శనం చేసుకున్నాము. రామయ్యని ఎంత బాగా అలంకరించారు చూస్తున్నారా. ఇక్కడే శివాలయం ఉంటుంది, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఇది కూడా ఉంటుందండి, టెంపుల్ కూడా ఉంటుంది. రావి చెట్టు ఉంటుంది అన్నమాట అక్కడ. అటువైపు శివయ్య, ఇటువైపు విఘ్నేశ్వరుడు ఉంటారు. చాలా బాగా పూజలు చేస్తారండి మా పంతులు గారు అయితే మాత్రం. ఇంక ఇక్కడ రామయ్యని దర్శించేసుకొని కళ్యాణంకి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారండి, మా ఏడీసీపీ గారు సార్ అట అతను. సిపి గారు అయితే రాలేదు, ఏడీసీపీ గారు కూర్చున్నారు.
బాల్య కౌమార వార్ధికేశ రహస్య ప్రకాశేన అస్మిన్ మనోవాక్యాయ కర్మ ఇంద్రియాణం జ్ఞాన ఇంద్రియా.
సీతారామోత్సవంలో ఇప్పటి వరకు బాసిక పూజ, ఉత్తరజన్యము, కంఠాభరణం చేశాము. ఇప్పుడు ఆ యోత్ర మాంగళ్య పూజా కార్యక్రమం జరుగుతుంది. మానవుడు పూజ చేయించారు కాబట్టి మానవుడు 2 శతమానాలు కడతాడు.
కామేశ్వర జ్ఞాన సౌభాగ్య మారద్వయాజిత
ఇంద్రగోప పరిక్షుప్త కనక సంపన్నాం కనక పరిణేతువాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక చికీర్షయ కన్యామే మార్గతో భూయ కన్యామే సర్వతో భూయ తద్దానం మోక్షమాత్ర. అమల విమల చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావణ కౌండిన్యస్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య, శ్రీరాముల వారి గోత్రం వశిష్ఠ గోత్రం. ముత్తాత గారి పేరు రఘుమహారాజు వర్మనో నత్రేన్. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వశిష్ఠ గోత్రోద్భవస్య అజమహారాజు వర్మనో పుత్రీం అంటే రాముల వారి గారి తాతగారి పేరు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ భవతు. వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజు వర్మనో పుత్రాయ, రాములు వారి తండ్రి పేరు దశరథ మహారాజు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వశిష్ఠ గోత్రోద్భవస్య శ్రీ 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 రామచంద్రమూర్తి వర్మనో వరాయ. ఇది వారి గోత్రోద్భవస్య అష్ట రామ మహారాజు వర్మనే
అమ్మగారు లేదు, అయ్యగారు లేదు.
ఓ తమలపాకు పెట్టి మధ్యలో ప్లాస్టిక్ కవర్.
అక్కడ ఉన్నవారు మొత్తం పోలీస్ డిపార్ట్మెంటేనండి. పంతులు గారి నుంచి, ఫోటోగ్రాఫర్ నుంచి, బ్యాండ్ మ్యాన్ అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంటే. రామరసం పానకం పంచుతున్నారండి. నాకైతే చాలా ఇష్టము పానకము.
పాదాలు పళ్ళెం వేసి పళ్ళు వచ్చేయండి.
ఖచ్చితంగా ఇంటికి కూడా పట్టుకుని వస్తాను.
ఆ పళ్ళెం మీద వారికి రాములు వారి పాదాలు దగ్గర సీతాదేవి ఒళ్ళో పెట్టిరా అయ్యగారికి ఒళ్ళో పెట్టారు. ఊర్జేదదాతనామహేరణాచిత్తే యో వస్యవతమోరసః తస్య బాధేతేనః ఉసతే దానా నాయన నేను చదువుతాను రా. వామోచనేరవ మాతరః తస్మారంగం ఇంకో పైసలు ఉంటాయి చూడండి, 2 పైసలు 3 పైసలు పోలు ఉంటాయి. వాము దేవస్వరూపేభ్య గుణగంభీరాయ నమః.
ఆ రామయ్య కళ్యాణం చూసి తరించండి ఫ్రెండ్స్.
ఓం మాయాచూరచారిత్రణే నమః.
చూస్తున్నారు ఎంత బాగా చేస్తున్నారో రామయ్య.
ఓం మహాదేవదేవ పూజితాయ నమః. ఓం సేతుకృతే నమః. ఓం సీతమాత్రాయ నమః. ఓం సర్వతీర్థాగ్రే సర్వదేవానాం ధూపమాగ్రాపయామి దేవాన్ సమర్పయామి. అశ్వా వృక్షాలయామి నాదా వృక్షా అమ్మగారి కోట అయ్యగారి కోట ఇచ్చి అరే అరే మీ పాట అయిన దాకా వాళ్ళు ఎలా జెండాలు ఊపుతుంటారన్నమాట. పాట అయిందాక అయ్యా మీరు సీతాదేవి పాదాల దగ్గర తగిలించి మీ ఆవిడ గారు పోయారు. వాం కళ్యాణం గమనీయ కోమల కిరీటాగ్ర అక్షతారూపణమ్మ కన్యాదాన పురస్కార అమ్మగారు ఫోటో తీసుకో.
ఆయన డీసీపీ గారటండి. డీసీపీ అంటే నాకు తెలియదు.
వీడికి ఇష్టం
ఇదంతా మా క్వార్టర్స్ వాళ్ళండి. ఇంకా పానకం ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను నేనైతే. రామయ్య కళ్యాణం అయితే చాలా బాగా అయిపోయింది.
మెయిన్ రా, ప్రసాదం మెయిన్. పప్పు, బెల్లం, పానకం. పానకం మెయిన్.
మా క్వార్టర్స్ పిల్లలే వీళ్ళు కూడా పంచుతున్నారు ప్రసాదం, చూస్తున్నారా? ఇంకా అందరూ డిపార్ట్మెంటే ఉంటారండి. సేవ అంతా కూడా డిపార్ట్మెంట్దే.
ఇంకా భోజనం కూడా పెట్టేశారండి మధ్యాహ్నం. ఇక్కడ ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కాస్త ప్రసాదం కూడా పెట్టారు. అక్కడ మాది సిబి గారండి ఇంకా పానకం తాగుతున్నారు, లేట్గా వచ్చారన్నమాట డ్యూటీ ఏదో ఉండడం వల్ల. ఇంకా భోజనం కూడా చేసేసామండి. మధ్యాహ్నం చేసి కళ్యాణం చూసి భోజనం చేసేసి చక్కగా మా అందరితో కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా తీసేసుకున్నాము. చాలా బాగా అయింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.